Welcome to district Navada news channel అండి. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఈ నెల 27 తేదీ నుంచి 27, 28, 29 3 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కడప జిల్లాలో మహానాడు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ మహానాడు కార్యక్రమానికి ఒక జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి సుమారు లక్షలాది మంది జనం తండోపతండాలుగా తరలివచ్చారు. ప్రస్తుతం ఆ కార్యక్రమం కూడా జయప్రదమైంది. అయితే ఇందులో ఒక వివాదం చెలరేగింది. మహానాడు వేడుకల ముస్తాబులో భాగంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి తెలుగుదేశం పార్టీకి చెందిన తోరణాలతో అలంకరించారు. ప్రస్తుతం తమ పార్టీకి చెందిన నేతకి, తమ హృదయ నేతకి తెలుగుదేశం పార్టీ తోరణాలతో ఎలా అలంకరిస్తారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో పలు పాత్రికేయుల సమావేశంలో కూడా వారు బాహాటంగా తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శించారు. నేపథ్యంలో పులివెందుల నియోజకవర్గంలో ఇందుకు సంబంధించి హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం పులివెందుల పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటరామరెడ్డి గారు చాలా తీవ్ర స్థాయిలో విమర్శించారు. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదని, ఆ మహానేత కాంగ్రెస్ పార్టీకి చెందినవాడని, అలాంటిది వారు ఎలా విమర్శిస్తారని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అందరి మధ్యలో ఆయనకు చోటు ఉందని, ఈ నేపథ్యంలో ఆయన ఏ ఒక్క పార్టీకో చెందినవాడు కాదని, ఆయన కూడా అందరితో పాటు ఒక నేతగా గుర్తించి అందరు శిలా విగ్రహాలకు ఎలా అలంకరించామో తాము కూడా అలా అలంకరించామే తప్ప దీన్ని ఇందులో వేరే ఉద్దేశం లేదని చెప్పి ఆయన విమర్శించారు. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఆయన బహిరంగంగా పెద్ద ఎత్తున విమర్శలకు దిగారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పబ్బం గడుపుకుంటున్నారని, ఆ పార్టీకి సొంత ఇమేజ్ లేదని, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చెల్లిందని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. ఇందుకు సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఈ విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
మా ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ మారెడ్డి రఘునాథ్ గారు చెప్పినట్టు ఇంతవరకు సమస్య అంతా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పచ్చ వైఎస్ఆర్ విగ్రహాలకు ఇవి జెండాలు కట్ట చేశారని చెప్పి వాళ్ళ అభియోగం. అయితే దీనికి మా ఇన్ఛార్జ్ వారు చెప్పారు, 3 రోజులు అయిపోయిన తర్వాత మేము దాన్ని తొలగించి మేము క్లీన్ చేస్తామని చెప్పాను. అయితే నేను <clears throat> Vaikapa అధ్యక్షుడికి కానీ వాళ్ళ ఎంపీ గారికి కానీ రాష్ట్రంలో ఉండే ఏ వైకాపా లీడర్ కానీ ఒకటే ఒక క్వశ్చన్, మేము టీడీపీ, వాళ్ళు వైకాపా, వైఎస్ఆర్ కాంగ్రెస్, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు సపరేట్ పెట్టుకున్నాడు. ఈయన కాంగ్రెస్ రాజశేఖర్ సారు. ఎట్లయితే మాకు హక్కు లేదని మీరు అడుగుతారో, మేము పక్క పార్టీ అని చెప్పి మీరు పక్క పార్టీ. ఆలోచన చేయండి. విధవాలోచన చేసి రెచ్చగొట్టి ఇంకా ఇప్పుడు అతని పేరుని వాడుకొని మీ స్వంత నిర్ణయాలు ఏం లేవు, మీ స్వంత ఆలోచన ఏంటి లేవు. ఎంతసేపు రాజశేఖర పేరు వాడుకొని బతకాలను చూస్తారు, చెట్టు పేరు చెప్పి కాయలమ్మాలను చూస్తారు. దయచేసి అవన్నీ కావు. మాకు ఎట్లా సంబంధం లేదంటారో వైకాపా పార్టీ లీడర్లకు మీకు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ గారు సంబంధం లేని వ్యక్తి. మేము ఇప్పుడే కాదు, రేపు కడతాం, మన్నాడు కడతాం, మన్నాడు కడతాం. మీరు కట్టదని మీకు హక్కు ఉంటే మాకు హక్కు ఉంటుంది. మీరు కట్టద్దు ఆయనకు. ఆయన కాంగ్రెస్ పార్టీ లీడరు, మీకేం సంబంధం? మీది వైకాపా, మాది టీడీపీ. మీరు కట్టదని స్టేట్మెంట్ ఇవ్వండి. మీకు ఒకవేళ జన్మనిచ్చిన తండ్రి కావచ్చు, ఇంట్లో పూజించుకోండి. బయట వచ్చేసి అందరు వాడు రాజశేఖర రెడ్డి, అందరు మనిషి. మేము రాజశేఖర రెడ్డి గురించి గొప్పగా చెబుతాము. మా లీడర్ ఇప్పుడు చెప్పినాడు, 10 మాటలు చెప్పినాడు. రాజశేఖర చేసిన అభివృద్ధి పనులు మేము ఇప్పటికీ గర్వంగా చెబుతామంటున్నాడు. మీకు బుద్ధి లేక ఆయన బజారు గెలిచింది మీరు, చేసింది మీరు. కావున దయచేసి ఇప్పటి నుండి రాజశేఖర్ సార్ అనేవాడు అందరి వాడు. ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అయినాడు, వైకాపా తరఫున కాదు. కావున దయచేసి వైకాపా లీడర్లకు ఎటువంటి హక్కు లేదు, మాకు హక్కు లేదు. వాళ్ళకి హక్కు ఉంటే మాకు హక్కు ఉంటుంది. వాళ్ళు పత్రిక కడితే మేము మన్నాడు కడతాం. ఇదే విషయమే.